చాలామంది నాది DrySkin అండి, ఎప్పుడు పొడి పొడిపోగా అట్లా ఎండిపోయినట్టు హార్డ్గా ఉంటుందని బాధపడుతూ ఉంటారు. అలా DrySkin అల్లా సాఫ్ట్గా అవటం కోసం నాకు ఆయిల్ చాలట్లేదేమోనని కొంతమంది ఆయిల్ ఎక్కువ తింటే అటు DrySkin అల్లా పోయి సాఫ్ట్గా అవుతుందని ఆయిల్ తింటుంటారు. ఆయిల్ మానేసిన ఆయిల్ తగ్గించిన స్కిన్ డ్రై అవుతుందని కొంతమంది భావిస్తూ ఉంటారు. తప్పిది. మరి జంతువులన్నీ ఆయిల్ వాడుకుంటున్నాయా స్మూత్గా హెల్తీగా స్కిన్ ఉండటం కోసం? ఇప్పుడు మరి మేము 30 ఏళ్ల పైనుంచి ఆయిల్ అసలు వాడము, మరి మాకు స్కిన్ హెల్తీగా ఉంటుంది. చలికాలం కూడా కోల్డ్ క్రీమ్ కూడా రాయం మేము, ఆయిల్ కూడా రాయం, అంత మంట లేకుండా హాయిగా ఉంటుంది. మీకు DrySkin రావటానికి ఆయిల్ తగ్గటం కారణం కాదు, లోపలికి ఆయిల్ అవసరం కాదు. అక్కడ నీళ్లు తక్కువ తాగుతున్నారు. మంచినీళ్ళు తక్కువ తాగేవారికి వాతావరణ పరిస్థితుల నుంచి, వేడి నుంచి మీ చర్మం రక్షించుకునే నీరు లేక డ్రై అయ్యి మీకు మంట, ఇరిటేషన్ వస్తున్నాయి. అందుకని ఆయిల్ చాలక కాదు, నీళ్లు చాలక అని తెలుసుకోండి. నీరు త్రాగండి. నీళ్లు తగ్గిన మొక్కకి ఆకులు రాలిపోతాయి, మొక్క ఎండిపోతుంది. నీళ్లు పోస్తే మళ్ళీ చిగురు వస్తుంది. అందుకని DrySkinకి సొల్యూషన్ మంచినీళ్ళు త్రాగటం ఒకటి తప్ప మరొకటి లేదు. అందుకని నీటిని రోజుకు 4-5 లీటర్లు త్రాగే ప్రయత్నం చేయండి. వారం 10 రోజులు తిరగకుండా మీ స్కిన్ మళ్ళీ స్మూత్గా సాఫ్ట్గా అయ్యి డ్రైనెస్ పోయి హెల్దీగా స్కిన్ తయారవుతుంది.